నిన్న mid night Vijayawada railway station దగ్గర ఈ వీడియో నేనే తీశాను. ఆడు కంప్లీట్గా నా చేతికి దొరకలేదు, కానీ దొరుకుంటే మాత్రం కాలు చేయి ఎరగొట్టేసాను. ఒకసారి ఆ వీడియో క్లిప్ చూడండి ఒకసారి మీరు. శివయ్య మాల వేసుకొని సిగరెట్ తాగుతున్నాడు ఆడు విజయవాడ రైల్వే స్టేషన్ దగ్గర. ఒక 10 మంది కలిసి గట్టి క్లాస్ ఇచ్చాము. మ్యాటర్ ఏంటంటే 100లో ఒక 10 మంది ఐదుగురు ఇలాగే ఉన్నారు. వాళ్ళ అవసరాల కోసం దేవుడి బట్టలు వేసుకొని ఇలా చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ఎవరైతే మిగతా 90 మంది నిష్టగా 45 రోజులు దీక్ష తీసుకొని నియమాలు పాటిస్తారో వాళ్ళు ఎక్కడికైనా ఊర్లో వెళ్ళాల్సి వచ్చినప్పుడు అర్జెంటుగా ఈ రైల్వే స్టేషన్కి కానీ బస్ స్టాండ్కి కానీ వెళ్ళినప్పుడు, రోడ్డు మీద అయినా సరే వెళ్ళినప్పుడు ఈ వాళ్ళు కూడా దొంగ స్వాముల్లాగే కనిపిస్తారు. ఎందుకంటే అవతల వాడు ఎవడో ఎక్కడో ఒక స్వామి సిగరెట్ తాగడం చూసి మిగతా వాళ్ళని కూడా జడ్జ్ చేస్తున్నారు. సో మీకు మాల వేసుకోవడం ఇష్టం లేకపోతే, ఉండలేకపోతే మాందెంగండి. అంతేగాని ఇలా వేసుకొని మాత్రం ఇలా దరిద్ర పనులు చేయమాకండి.